ఫ్రెండ్స్ ఇదిగో వుడ్ వర్క్ వాళ్ళు వచ్చారనమాట. అన్న ఇప్పుడు మొత్తం మెజర్మెంట్స్ తీసుకుంటావు నువ్వు?
మెజర్మెంట్స్ తీసుకుంటాను.
తీసుకుంటావా? మొత్తం వివరించామండి ఎక్కడేం రావాలి ఏంటి అని. ఎప్పుడైతే మెజర్మెంట్స్
ఫస్ట్ ఫ్రేమింగ్ చేయాలి. ఫ్రేమింగ్తో పాటు నీకు క్యాట్లాగ్ పంపిస్తాం. ఆ క్యాట్లాగ్లో నువ్వు కలర్లో సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన దగ్గర ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ అయింది.
ఓకే.
ప్రొడక్షన్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మెటీరియల్ మొత్తం ఇక్కడ తీసుకొచ్చి డైరెక్ట్గా ఫిట్టింగ్ చేసేస్తాం.
చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఈ చేతి మీద చేసేదానికి మిషన్ మీద చేసేదానికి వేరియేషన్ ఏంటి?
చేతి మీద చేసింది ఏంటంటే అన్న, దానికి ఎడ్జ్ బెండింగ్ అనేది 1 mm థిక్నెస్.
అక్కడ ఉంది ఎడ్జ్ చూపించి ఇక్కడ.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదే పీసు. ఈ పీస్ని ఏం చేస్తామంటే కార్పెంటర్లు లామినేషన్ కట్ చేసి దీనికి వేస్తారు. దీనికి వేసిన తర్వాత ఏమైందంటే ఫైల్ కొడతారు. ఇక్కడ గ్యాప్ వచ్చింది కార్నర్లో. అక్కడ మన కిచెన్లో
అంటే ఇప్పుడు ఏ కలర్ ఉన్నా కానీ అక్కడ బ్లాక్ వచ్చింది,
ఏ కలర్ ఉన్నా సరే బ్లాక్ వచ్చింది. బ్లాక్ వచ్చిన దాంట్లో ఏమైంది, వాటర్ ఏమైనా పడినాయి అనుకో, తడుస్తా తడుస్తా లోపల నుంచి వెళ్ళిపోయింది.
అందులోంచి స్ప్లిట్ అయ్యింది లోపలికి.
మన ఫ్యాక్టరీ ఫినిషింగ్ అయితే రౌండింగ్ చేసేది 180 డిగ్రీస్తో మెల్ట్ అయ్యి మొత్తం కార్నర్ రౌండింగ్ మొత్తం ఎడ్జెస్ గ్యాప్ లేకుండా వచ్చేసిద్ది.
ఓకే. ఇప్పుడు మనం అక్కడ టీవీ యూనిట్ అనుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ టీవీ యూనిట్లో స్క్వేర్ కటింగ్ లేకుండా రౌండ్లు ఉన్నాయి అనుకో, అక్కడ మీ దగ్గర అది
రౌండ్ కటింగ్ అంటే సిఎన్సి ద్వారా చేసేయడమే. రౌండ్ కటింగ్ హీట్ చేస్తే అయిపోయింది, వచ్చేది.
బెండ్ అవుతుంది అంటగా హీట్ చేస్తే వచ్చిందా మన దగ్గర అది? అదండి. ఓకే బావా, కిచెన్ దగ్గర చెప్పవే. అదిగోండి వెళ్ళిపోతున్నారు. మేస్త్రి గారేమో వుడ్ వర్క్ చేసే కుర్రోని తీసుకొని వచ్చారు. వాళ్ళ చుట్టాలంట తను, మంగళగిరిలోని కంపెనీ ఉందంట, ఇంటీరియర్ వర్క్ చేస్తారనమాట. కాకపోతే చెప్పాడు కదా చేతి మీద చేసేదానికి అని మిషన్ మీద చేసేదానికి చాలామంది చేతి మీద చేయించుకున్నాను చాలామంది అంటున్నారు, కొంతమంది ఏమో మిషన్ వర్క్ బాగుంటుందన్న చేయించు అని అంటున్నారు. ఇప్పుడు అతను మరి పిలిచి మనం క్లియర్గా అడిగాము, మిషన్ వర్క్ అయితే లోపల ఏ ఐటెం వేస్తారు, ఏ వుడ్ వేస్తారు, ఏంటి ఏం వేస్తారో తెలియదు అని చెప్పేసి అన్నారు. వీళ్ళు అంటున్నారు అన్న అదేం లేదన్నా, మా కంపెనీకి రండి, ఏ మందం వాడుతున్నాం, ఏ వుడ్ వాడుతున్నాం, ఏ సన్ గ్లాస్ వాడుతున్నాం, ఎంత గేజ్ వాడుతున్నాం, ఏంటి ఎలా చేస్తున్నాం వర్క్ ఏంటి అనేది మొత్తం క్లియర్గా చూసుకో, నీకు నచ్చితేనే చేయించుకున్నా అని చెప్పేసి అన్నారు.
తాగుతావు.
సో అదనమాట. మనం వెళ్ళి ఒకసారి అవన్నీ చెక్ చేసుకొని చూసి వచ్చి ఓకే అనుకుంటే కనుక ఇంకా వాళ్ళకి చేయించుకోవటం, ఎక్కడెక్కడ ఏమేమి కావాలి ఏంటి అని చెప్పేసి మొత్తం క్లియర్గా చెప్పాము. అన్ను కూడా వచ్చి ఏ టైప్ కావాలి ఏంటి, ఇక ఆమెదే కాబట్టి కిచెన్ ఆమెకు నచ్చినట్టుగా చెప్పుకుంది. సో ఇక పైన అయితే టైల్స్ వేయటం స్టార్ట్ చేశారనమాట. ఈరోజు వర్క్ పైన టైల్స్ వేస్తున్నారు. ఇంకా అది మధ్యాహ్నం అడ్వాన్స్ ఇచ్చామనుకో, రేపు కుర్రోళ్ళు వచ్చేసి మొత్తం ఫ్రేమింగ్ అవన్నీ బిగించుకుంటారంట. అది.
ఇది పెట్టా.
The next day.
Hi friends, good morning, శుభోదయం అండి. అంతా ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వర్క్ అయితే స్టార్ట్ అయిందండి. బా అమ్మో సంపుతుంది.
ఈ వాటర్ పైప్ అండి, పొద్దుగులు నేను ఇందులో పెడుతున్నా, తీసి కింద పడిపోతుంది. అందుకే పైపులో సగం మొత్తం అందులో వేసేసాను. నేను పెడుతున్నాను అది పడిపోతుంది, పెడుతున్నా పడిపోతుంది. అయితే వర్కర్స్ వచ్చారనమాట, టైల్స్ అవి వేస్తున్నారు. అను ఇప్పుడే చాయ్ పెట్టించింది, అను కూడా ఎటువైపు ఉంది. ఆ టైల్స్ వాటరింగ్ చేయాలంట, ఇప్పుడు చేయాలన్నమాట. అన్న మీరు ముస్లిమ్స్ అన్నా?
క్రిస్టియన్స్ అన్న.
మరి అంత పక్కగా హిందీ మాట్లాడావుగా నిన్న.
మా అమ్మ క్రిస్టియన్, మా అమ్మ ముస్లిం, మా నాన్న వాల్మీకి.
ఆహా, ఓకే. సో ఫ్రెండ్స్ ఇదిగో గుమ్మాలు అయితే, అన్న గుమ్మం ఏం చేస్తావు ఒకసారి చెప్పండి, అది సపరేట్ కనపడటం కోసం. ఫ్రెండ్స్ ఇక్కడ గుమ్మం ఉంది, మీకు అర్థం కావట్లేదు. అన్న ఏమంటున్నాడంటే
ఇలా అట్లన్నీ పేపర్ కొట్టేసి మొత్తం నీట్గా 2 సార్లు మళ్ళీ వాటర్ పేపర్ కొట్టుకొని ప్రైమర్ వేసి ఎనామిల్ కలర్ ఎక్కించుకోవాలి.
ఓకే, అది వేరియేషన్ తెలియటానికి ఏం చేస్తావు అన్న?
ఇదిగో తీసేస్తాను
తీసావుగా. ఫస్ట్ ఇది ఇలా కనపడలేదండి. అన్న ఏమన్నాడంటే నేను కొద్దిగా అది వచ్చేలా చేసి తర్వాత టేప్ ఏదో వేసి కలర్ వేరియేషన్లో అది గుమ్మం నీకు క్లియర్గా అర్థమయ్యేటట్టుగా చేస్తాను, లేకపోతే లుక్ రాదు అని చెప్పేసి అన్నాడు అన్న.
ఆటోమేటిక్గా కలర్ వేస్తే కనబడిపోయింది ఇక.
సో అది అన్న మొత్తం పేపర్లు అయిపోయినాయి అన్న.
అప్పుడే మొదలు పెట్టా, వాల్స్ అయిపోయినాయి, ఈ బొమ్మలు.
గుమ్మాలా? ఓకే అన్న, 3 కోటింగ్లు వేసారా? రబ్బానీ చిచి రాము రబ్బానీ అని వచ్చింది ఏంటయ్యా?
అదే అదే మేము చూసుకుంటాం.
ఇదా
ఎక్కడ దాకా వచ్చింది?
పెద్ద పీస్.
ఏంటి పైన సీలింగ్ కూడా వేస్తున్నా అండి? పైన సీలింగ్ కూడా
సరిపోదంటావా? సరిపోదా?
అయిపోయిందా?
అయిపోతుంది.
అయిపోయిందా?
ఇంకా ఉంది.
దేంట్లో వస్తుంది?
ఒకసారి తప్పుకో, కొద్దిగా అటు వెళ్ళి ఏమేమైందో చూస్తా. అక్కడ వరకు వచ్చిందండి బాత్రూమ్. అయిపోద్ది కదా ఒక అరగంటలో అది.
ఇప్పుడు ఎంత అయింది టైము?
అజాయిస్తున్నారుగా ఒంటి గంట. భోజనాలు అవన్నీ అయిపోయినాయి రమ్మ, గోడలన్నీ అయిపోయినాయా? ఫ్లోర్ వేస్తున్నారండి బాత్రూంలో.
వస్తావా? నిద్ర రాదా?
పడుకోవట్లే, అలా అమ్మ పడుకుంది, నేను పడుకోవట్లే. పైన బాత్రూమ్ ఫ్లోర్ లాగుతున్నారండి. మామూలు వేయట్లేదురా, మామూలు వేయట్లేదురా.
జియో సైజులు ఏడుగురు అంత బాగా కట్ చేసి అదేంటి గురు అలా పోయింది? ఎందుకు ఇసిరేసావా?
ఇవే ఈ బ్లౌజులు కొత్తగా బ్లౌజ్
మళ్ళీ మళ్ళీ ఫస్ట్ కానీ
కరెక్ట్గా వీడియోలో పడ్డానా?
కరెక్ట్గా క్యాచ్ అయ్యావు.
అందరూ చూసేసారు ఇక. మా నాన్న నన్ను ఏమనుకుంటాడు ఇక. మనం హాయ్ ఫ్రెండ్స్, ఏమనుకోమాకండి, మళ్ళీ టచ్ చేస్తున్నాలే.
మీకు నచ్చిన కామెంట్లు పెట్టుకొని దొరికాడు కుర్రాడు.
వేసుకోండి ఇక.
ఇష్ట
కాదకాడు ఎందుకు వచ్చావు రా పనికానండి.
కాదు, టాలెంట్ ఉందని అహంకారం ఉండకూడదు, ఇసిరేయకూడదు. ఫ్లోర్ అయిపోవచ్చింది అప్పుడే. ఆల్మోస్ట్ ఫ్లోరింగ్ కూడా అయిపోయిందండి. లక్కీ గారు గోల గోల చేస్తున్నాడు, కిందకి వెళ్ళి వస్తాను నేను. ఈరోజు కింద బాత్రూమ్ చేయకుండా ఇదిగో ఈ పైన ఇవి అంటిస్తారంట టైల్స్ ఇవి. మా జాగ్రత్త అమ్మవు, టైల్ కింద ఉండిపోయి పైన కాగితం చేస్తుందండి, జాగ్రత్త. ఇవి వేస్తారంట. ఈలోపు మన కిందకి వెళ్ళి చాయ్ తీసుకొని వద్దాం. అన్న ప్రైమర్ వేస్తున్నావా? అయిపోయినాయి కోటింగ్లు, ఈ పేపర్ గొట్టాలు మొత్తమా, కబోర్డ్లు, రూములు మొత్తం, గుమ్మాలు.
పేపర్ కూడా కంప్లీట్ కంప్లీట్ అయింది.
ఓకే పూర్ణాలు బావా
బాగున్నాయి కానీ ఇంకొంచెం ఉడుకుంటే బాగుంది.
కొంచెం ఉడకాలా? మరి మీకు ఎలా అనిపించింది? తింటారా మీరు పూర్ణాలు? ఇదిగోండి ఈ వర్క్ జరుగుతుంది. రాము ఏంటి పూర్ణం దాచుకొని తింటున్నావు? దాచుకొని తింటున్నావే? దాచుకొని తింటున్నా కాదు, బాత్రూమ్ తింటున్నావేంటి? ఇంకమ్మా
నువ్వు ఎలా ఎలా ఇరికిచ్చావా?
అలాగా
తీసి.
గురు, ఈ మేస్త్రికి ఎంత ఇస్తున్నారు జీతం? పెద్ద మేస్త్రికి టాపీ పని చేసేస్తుందండి. ఊరికే అంటున్నాలేండి. Thanks అమ్మా. ఏంటిదే
ఇక్కడ
గట్టిగా
పిల్లర్ది ఎలివేషన్ది బ్యాక్ సైడ్ లో గ్రీన్ ఇక్కడ నుంచి
గ్రీన్ అక్కడ.
కొండపోయింది.
ఓహో,
కిటికీలో నుంచి కనపడుతుంది, తలుపులో నుంచి కనపడుతుంది. ఇప్పుడు ఆంటీ అడ్డొచ్చారు.
ఆంటీ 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 ఇక్కడ ఎలివేషన్ భలే ఉందండి.
ఎలివేషన్
ఎలివేషనా? ఎలివేషన్ ఎలివేషన్ చూడండి ఎలా ఉందో లుక్ గుమ్మానికి.
ఎలివేషన్.
మొక్క పెట్టడా? పెట్టాలా? పెట్టి క్లీన్ కూడా చేశారా? పెట్టి క్లీన్ చేశారా మొత్తం కింద వరకా
కింద వరకు కాదు, చాలా వైట్కే.
వైట్ వరకా? సరే చూసొద్దాం ఫ్రెండ్స్. ఆంటీ ఇప్పుడు దాకా కింద బాత్రూమ్ టైల్స్కి మొక్క పెట్టారు, చూద్దాం ఉండండి. ఆహా, ఇదిగో ఇదే మొక్క పెట్టడం. ఇది ఆ వైట్ వరకు మొక్కు పెట్టారు. ఈ టైల్స్ వేస్తారులేండి ఇది. ఓకే, ఇక్కడ అయిపోయింది, ఆపేస్తున్నారా?
అవునేదా?
ఓకేనా?
అవునేదా?
అయింది. ఆ చోర ఆ గ్రే కలర్ బిళ్ళ పైన సరిగ్గా పెట్టలేదుగా, అది గ్రే కలర్ అని పెట్టలేదా? సరే,
కిందకి ఆ కలర్ పెట్టొద్దు అన్నావు.
ఓకే,
పెడుతుంది, అది వైట్ కనిపించిపోతుంది. ఇంతలో మొక్కు పెట్టాను తుడిసాను, అది ఒక వైట్ కనిపిస్తుంది.
ఓకే, ఇంకా అయిపోయినట్టేనబ్బా. ఇది ఫ్రెండ్స్, ఇదిగో ఈ రోజుకి ఇంతవరకు చేశారనమాట. ఈ టైల్స్ వేసారు కింద, అంటే మొక్క పెట్టారు కదా.
నీ ఎదురు పని చేసిన వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు బాబు చూస్తున్నాము.
నెక్స్ట్ బాత్రూమ్ అనేది కంప్లీట్ అయిపోయింది. గురి ఇది కంప్లీట్ అయిపోయినట్టేగా.
అయిపోయింది.
అది రేపు వాటరింగ్ చేసి మీకు క్లియర్గా చూపిస్తాను. అబ్బో నేను మర్చిపోయి ఆవేశంగా వాటరింగ్ చేస్తే పైన సీలింగ్కి తడిసి.